ఈరోజు మీకు నేను ఒక రెసిపీ చూపిస్తాను. ఏంటో తెలుసా? పాలు మరగబెట్టడం ఎలా, అదే కాయడం ఎలా. పాలు వస్తాయి కదా, పోయించుకొని స్టవ్ మీద పెడతాం. అక్కడే నుంచొని ఉంటాం, పొంగిపోతాయా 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 అని. మంట కూడా సిమ్లోనే పెడతాం, అయినా పొంగిపోతాయేమో అని అదే డౌట్తో నించుంటాం. జస్ట్ మనం ఎలా వచ్చి ఏంటా అని ఎలా చూసేటప్పటికి మొత్తం పొంగిపోతాయి. కానీ సిమ్లో పెట్టేసి ఎప్పటికీ పొంగకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? ఇట్లా స్టవ్ మీద పాలు పెట్టిన తర్వాత అలా ఒక స్పూన్ పెడితే దాని మీద ఎంత పొంగొచ్చినా పైకి పొంగు అలానే ఉంటాయి. మీకు ఎవరికైనా తెలుసా ఈ చిట్కా? నాకు తెలుసు, అందుకే నేను చేశాను. మీరు కూడా చేయండి. పాలు పొంగకుండా ఉంటాయి, ఎంత మరిగినా ఇంకా పైకి రాదు, కింద పడదు. పొంగుతాయి తప్ప కింద పడే ఛాన్సే లేదు. సో మీరు కూడా ట్రై చేయండి. బాయ్.